Guduru పట్టణంలోని వ్యవసాయ శాఖ కార్యాలయం వద్ద రైతులకు ప్రభుత్వం ద్వారా సబ్సిడీపై వ్యవసాయ పరికరాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా M L A Pasam Sunil Kumar, sub collector Raghavendra Meena హాజరయ్యారు. ముందుగా వారు స్టాల్స్ పరిశీలించారు. అనంతరం M L A Sunil Kumar, sub collector Raghavendra Meena చేతుల మీదుగా రైతులకు వ్యవసాయ పరికరాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ గత ఐదేళ్ల కాలంలో వ్యవసాయ శాఖను వైకాపా ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని, రైతులకు ఏమీ చేయలేదని తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గూడూరు నియోజకవర్గంలో నూట మూడు పరికరాలు అందిస్తున్నామన్నారు. రాబోయే రోజుల్లో ఇంకనూ అవసరమైన పరికరాలు ఇవ్వడం జరుగుతుందని వివరించారు.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు వ్యవసాయ పరికరాలని రైతులకి అందించేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి వ్యవసాయ శాఖకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గత ఐదు సంవత్సరంలో ఏ పని లేకుండా పాపం ఇబ్బందిగా ఉండారు వ్యవసాయ శాఖలు అందరూ కూడా ప్రశాంతంగా ఉండారు. అంటే ప్రజలకి ఏం సేవ చేయలేక, ప్రజలకి ఏం అందించలేక. కానీ ఈరోజు ఎన్డీఏ కూటమి మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మీరు ఈరోజు రైతులకి మీ ద్వారా దాదాపు నా కాన్స్టిట్యున్సీలో దాదాపు నూట చిల్లర పరికరాలు ఈరోజు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. చాలా సంతోషంగా ఉంది. అట్లాగే ఇక్కడ తైవాన్ స్పేర్స్ వచ్చి నలభై రెండు మందికి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. అట్లాగే ముఖ్యంగా కల్టివేటర్స్ మూడు, పళ్ళ చక్రాలు రెండు, అట్లాగే పళ్ళమాను మూడు, అలాగే లెవెలింగ్ బ్లేడ్లు రెండు, అలాగే రోటోవేటర్స్ రోటోవేటర్ మూడు. ఈ సంబంధించినటువంటి పరికరాలన్నీ కూడా ఈరోజు ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అట్లాగే ముఖ్యంగా అన్నిటికీ కూడా సబ్సిడీ ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఉంది. అట్లాగే మన ఆర్థిక పరిస్థితి బాగలేదు. గత గవర్నమెంట్ మొత్తం ఖజానాన్ని ఖాళీ చేసి ఎవరికి కూడా సహాయం చేసే పరిస్థితిలో ఐదు సంవత్సరాలు ఎవరు కూడా లబ్ధి పొందే పరిస్థితిలో ఏ రైతు కూడా లేడు. గతంలో మనం టార్పాల్ పట్టణాలు ఇచ్చాం, మీకు గుర్తుందో లేదో, ట్రాక్టర్లు ఇచ్చాం, టార్పాల్ పట్టించాం, అలాగే వాళ్ళ సంబంధించిన వ్యవసాయం సంబంధించిన ఎరువులు ఇచ్చాం, అన్ని పరికరాలు ఇచ్చాం మనం ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే మళ్ళీ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా నాయకులందరూ కూడా, ఇది చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి పనిముట్లు, ఇవి తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఇస్తున్న పనిముట్లు అనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఇది ఖచ్చితంగా మనం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరికీ రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. ఈరోజు ఇప్పుడే ఈ యొక్క అక్కడ స్టాల్స్ చూసాం, బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. ప్రకృతి వ్యవసాయ సంబంధించిన స్టాల్స్ కూడా బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. అలాగే ఎండాకాలంలో ఏ ఏ ధాన్యం వేస్తే ఎంత బాగా పండుతుందో కూడా మన సార్లంతా కూడా చెప్పడం జరిగింది. దీన్ని సపరేట్గా ప్రకృతి వ్యవసాయానికి రవిచంద్ర ప్రసాద్ గారు చాలా బ్రహ్మాండంగా దాని గురించి చెప్పడం జరిగింది. ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే మనం కూడా ఇట్లాంటి స్టాల్స్ పెట్టేటప్పుడు మనం కూడా వినాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పూర్తిగా కూడా మనకు కూడా అవగాహన ఉండదు. ఈవెన్ నేను శాసనసభ్యుడిని అయినా నాకు పూర్తి అవగాహన వాటి పైన లేదు. కాబట్టి మీ దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం నాకు ఉంది. మీరు కూడా ఓపికగా చెప్తే నేను కూడా వేరే వాళ్ళు చెప్పేదానికి కూడా నాకు కూడా సులభతరం అవుతుందని చెప్పి అధికారులందరికీ కూడా తెలియజేస్తున్నాను. అట్లాగే అధికారులు కూడా ముందుగా మీరు మీ మీ గ్రామాల్లో, పంచాయతీల్లో అక్కడ ఉన్న ప్రజలకు కూడా చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమానికి ఇక్కడికి నన్ను మా సబ్ కలెక్టర్ గారిని ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా వ్యవసాయ శాఖకు ధన్యవాదాలు తెలియజేస్తూ నెక్స్ట్.
సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా మాట్లాడుతూ రైతుల అభివృద్ధి కోసం ప్రభుత్వం అందిస్తున్న పథకాలను సద్వినియోగం చేసుకుని రైతులు ఆర్థికంగా ఎదగాలని సూచించారు. సేంద్రియ పద్ధతుల ద్వారా వ్యవసాయానికి ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు.
ఈరోజు మీకు అందరికీ ఇక్కడ ఫార్మ్ ఫార్మ్ మషినరీకి సబ్సిడీ కోసం ఆ, కొన్ని కొన్ని ఫార్మర్స్ సెలెక్ట్ అయ్యారు. వాళ్ళకి సబ్సిడీలో ఫార్మ్ మషినరీ మషినరీ అంటే cultivator, power sprayer, rotavator, battery sprayer and అది అన్న అంత చాలా మషినరీ ఉన్నాయి. అది డిస్ట్రిబ్యూషన్ కోసం ఇది జరుగుతూ ఉన్నది. ఇది ముందుగా మీకు ప్రకృతి వ్యవసాయం కోసం కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ప్రకృతి వ్యవసాయం అంటే ఇప్పుడు ఆ, తాపమానం ఆ, ప్రతి చోట్ల ఇది పెరుగుతూ ఉన్నది.
నాకు కూడా అది ఎవడని చూస్తున్నా.
సో దీనికి నేచురల్గా మనం ఎలా వ్యవసాయం చేయగలమో అది కూడా ఇక్కడ మీకు డెమో ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ ఇది ఆ కిట్ కూడా మీకు ఇక్కడ ఆ, ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేయడం జ- జరుగుతున్నది. సో దీనికి మీకు అగ్రికల్చర్కి అది మండల్ అగ్రికల్చర్ ఆఫీస్ నుంచి, డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ నుంచి ఏ ఏ సహాయం ప్రశాసన్ ప్రశాసన్ ప్రభుత్వం నుంచి చేయగలమో అది అన్ని ఆ, ప్రయత్నం జరుగుతూ ఉన్నది. మీరు ఖచ్చితంగా అన్ని స్కీమ్కి బెనిఫిట్ తీసుకోవాలి. తర్వాత.
ఇంకా మరికొందరు మాట్లాడారు.
గత ఐదు సంవత్సరాలు ఇండివిజువల్ ఇవ్వలేకపోయారు, ఏదో లాస్ట్లో గ్రూపుల్లో ఇచ్చారు కొద్దిగా. కానీ ఎవరు ఇండివిజువల్ ఇవ్వటం అనేది చాలామంది రైతులు హర్షిస్తున్నారు, చాలా ఆనందంగా ఉంది వాళ్ళకి. గత అప్పుడు ఆ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు సోదరులందరికీ ఇండివిజువల్ ఇంప్లిమెంట్స్తో పాటు ట్రాక్టర్ సామాన్లు, ట్రాక్టర్లు, పట్టలు ఇవ్వటం జరిగింది.
అన్నా అన్నా.
కానీ ఇప్పుడు మళ్ళీ కొద్ది బడ్జెట్తో రిలీజ్ చేశారు. ఇది కంటిన్యూ అవుతుంది. దీంట్లో ఇది యాప్ ద్వారా చేయాలి కాబట్టి గవర్నమెంట్ యాప్లో వదిలింది. దీంట్లో సన్నకారు చిన్నకారు రైతులు అని చెప్పింది, మీరు చూసే ఉంటారు. ఐదు ఎకరాలు దాటితే తీసుకోవట్లేదు యాప్. సన్నకారు చిన్న రైతులకి ఇవ్వాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ సబ్సిడీలో మనకు ఇంప్లిమెంట్స్ ఇవ్వటం జరిగింది. మొత్తం మీద ఇప్పుడు మనకు మన సబ్ డివిజన్ మొత్తం, మా ఎమ్మెల్యే కాన్స్టిట్యూషన్ మొత్తం మీద నూట మూడు వస్తువులు ఈరోజు రావటం జరిగింది. ఇంకా ఉన్నాయి, కంటిన్యూ చేస్తూనే ఉన్నాము. ఏప్రిల్ నుంచి జనవరి వరకు ఇంకా బడ్జెట్ పెంచి అన్ని రకాల వస్తువులు ఇవ్వాలని గవర్నమెంట్ ఆలోచనతో ఉంది.
ఇప్పుడు ప్రస్తుతానికి ఈరోజు నూట మూడు ఇంప్లిమెంట్స్ ఇస్తున్నాము.
ముఖ్యంగా నాలుగు సంక్షోభాలు మనం ఎదుర్కొంటున్నాము ఎదుర్కొంటున్నాము వ్యవసాయంలో ఈ రోజున. మీకు అందరికీ తెలిసిందే, రైతులకి ఖర్చు భారం పెరిగిపోవడం, అలాగే ఆదాయం కూడా తగ్గిపోవడం జరుగుతూ ఉంది. రెండోది వాతావరణం అంతా కూడా కాలుష్యం అయిపోయి గాలి, వెలుతురు, నీరు ఇదంతా కూడా కాలుష్యం అయిపోవడం. మూడోది భూమి, అతి ముఖ్యమైన భూమి, అందులో ఉన్న సహ లక్షణాలు, సహజ జీవులు, సూక్ష్మజీవులు ఇవన్నీ కూడా పాడైపోయి ఆఖరికి వానపాములు కూడా మనం చూడలేని పరిస్థితుల్లో మనం ఈ కెమికల్స్ వాడడం వల్ల ఇవంతా కూడా అనర్థాలు జరిగినాయి. అలాగే మనం తినే ఆహారం, ఇది చాలా ముఖ్యంగా తినే ఆహారం చాలా కలుషితం అయిపోయి ఏ ఏ తిన్నామన్నా కూడా భయం వేసే పరిస్థితుల్లో మనం ఉన్నాం. కాబట్టి ఈ నాలుగు రకాల సంక్షోభాలని దాని విముక్తి కలగాలి అంటే ఒకే ఒక్క వన్ స్టాప్ సొల్యూషన్ అంటాం మనం. దీనికి ప్రకృతి వ్యవసాయం ఒకటే మార్గం. అందువల్ల దీన్ని ప్రాముఖ్యత అంత ఉంది కాబట్టి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని అన్ని ప్రభుత్వాలు గుర్తించడం చాలా సంతోషకరమైన విషయం. అందులో భాగంగా.
ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు, నాయకులు పులిమి శ్రీనివాసులు, వెంకటేశ్వర్లరాజు, శివకుమార్, రహీం, రవీంద్రారెడ్డి, చంద్రనీల్, జలీల్, మట్టం శ్రావణి, వెంకటేశ్వర్ రెడ్డి, కిషోర్ నాయుడు, రైతులు తదితరులు పాల్గొన్నారు.